ట్రాఫిక్ నియమాలు అతిక్రమిస్తే తప్పవు ఇక కఠిన చర్యలు. రామసముద్రం సీఐ సత్యనారాయణ. రామసముద్రం మండలం పోలీస్ స్టేషన్ నందు సీఐ సత్యనారాయణ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మద్యం సేవించి హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపిన మైనర్లకు వాహనాలు ఇచ్చిన కఠిన చర్యలు తప్పవని రామసముద్రం సీఐ సత్యనారాయణ తెలిపారు.
రామసముద్ర ప్రజలకందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ మధ్యకాలంలో రోడ్డు యాక్సిడెంట్లు ఎక్కువగా జరగడం వల్ల మా దర్యాప్తులో భాగంగా పరిశీలించగా ఎక్కువ హెల్మెట్ లేని కారణంగా రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మరియు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడపడం వలన ఈ యాక్సిడెంట్లు అవడం వల్ల ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులకి ఆర్థికంగా కూడా ఎటువంటి సహాయం చేయనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నెక్స్ట్ మైనర్లు ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మైనర్లు ఉన్నారో దయించి వాళ్ళకు కూడా మీరు వెహికల్ ఇచ్చినట్లయితే ఏదైనా జరగరాని యాక్సిడెంట్లు అయినా జరిగినట్లే ఎడలా అప్పుడు ఎవరైతే బండి ఓనర్ ఉన్నారో వాళ్ళని కూడా ముద్దాయిలుగా చేర్చడం జరుగుద్ది. కనుక దయించి మీరందరూ వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలా, మైనర్కు వాహనాలు ఇవ్వద్దు, హెల్మెట్ పెట్టుకోవాలా, త్రాగి వాహనాలు నడపొద్దు. ఇటువంటి ఏదైనా చేసి మా దృష్టికి వచ్చినట్లయితే మేము చట్టపరంగా చర్య తీసుకుంటాము. స్పెషల్ స్పెషల్ టీం ఫామ్ చేస్తున్నాము. మేము అక్కడక్కడ ఎవరికి తెలియకుండా పలు సంద పలు ప్లేసుల్లో ఆకస్మికంగా అవసరమైతే ఆర్టీఓల సహాయంతో కూడా మేము కంబైన్డ్గా మేము దాడులు చేసి ఎవరి వెహికల్స్ రికార్డ్స్ అంతా వెరిఫై చేసి చట్టపరంగా చర్య తీసుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి దయించి మీరు అందరూ బండి నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోండి, సరైన బండి రికార్డ్స్ పెట్టుకోండి, డ్రింక్ ఎవరైనా ఆల్కహాల్ కూడా సేవించి వాహనం నడిపితే వాళ్ళ మీద కూడా చట్టపరం మీద చర్యలు తీసుకుంటాం. మైనర్కు వాహనాలు ఇవ్వద్దు. ఇందుమూలంగా మేము తెలియపరుస్తున్నాం. చట్టపరంగా చర్య తీసుకుంటాం. దీనికి కుల మతాలు కానీ రాజకీయాలు కానీ సంబంధం లేదు. ప్రజలు మీరందరూ మీ కుటుంబాల కోసం మీకోసం మాకు సహకరించమని చెప్పేసి మీ అందరినీ ఇందు మూలంగా కోరుకుంటున్నాను, హెచ్చరిస్తున్నాను కూడా.